మన అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అండ్ ఆల్సో మా Kurnool one of the iconic place కర్నూలులో. ఇప్పుడు నేను చూపి చూపించబోతున్నాను మీకు. మా వాళ్ళందరూ కొద్దిగా కాఫీ టీలు తాగుతున్నారు. అంతలోపు మన వ్యూవర్స్ కోసము చిన్న ఒక చిన్న వీడియో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా మీకు వీడియోలో? మన ఆదో కర్నూలు ఐకానిక్ ప్లేస్ కొండారెడ్డి బుర్జు ఇది గాయస్. చూడండి, ప్రతి ఒక్కరూ మీ మీ సమస్యల్ని మీ నాయకులకి అధికారులకి ఖచ్చితంగా చెప్పండి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళకపోతే ఏమవుతుందో మా ఊరి విషయంలో అట్లానే జరిగింది. ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద మండలం కావాల్సిన ఊరు ఇప్పటికీ గ్రామంగానే మిగిలిపోయింది. సో దయచేసి చదువుకున్న యువత రాజకీయాల్లో కాకుండా మార్పు కోసము స్వచ్ఛందంగా బయటికి వచ్చి ప్రయత్నం చేయండి. మేము నాలుగు రోజుల కింద అనుకున్నాము, ఇప్పుడు ఈరోజు మా వెనుక ఒక నాలుగైదు గ్రామాలు అండ్ ఆల్సో మా మా గ్రామం నుంచి ప్రజలంతా, రైతులంతా, విద్యార్థులంతా మా సైడ్ ఉన్నారు. చూడండి, ఉద్యమాలకి ఎప్పుడు భయపడద్దండి. ఏదో నాయకుడు ఏదో చేస్తాడు, మనం కంప్లైంట్ ఇస్తే వాడు వచ్చి కొడతాడు, చంపుతాడు, ఆ రోజులు పోయినాయి. దయచేసి మీరందరూ ముందుకు రండి. ముందుకు వచ్చి మీ మీ సమస్యల్ని, మీ ఊరి సమస్యల్ని మీరు పరిష్కరించండి. చదువుకున్న పిల్లలకి ఇంతకన్నా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి చూస్తున్నారు కదా, నా బ్యాక్గ్రౌండ్లో చూడండి ఒకసారి, Kondareddy Burju, one of the famous place. Kurnool అంటే రెండే రెండు, ఒకటి ఉగ్గాని బజ్జీ, కొండారెడ్డి బుర్జు. అది మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు గైస్, వస్తున్నాము. జస్ట్ మన వ్యూవర్స్ కోసం అనేసి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాను, కొంచెంసేపు తిన్నాం కదా అనేసి. చూడండి గైస్, కర్నూలు అంతా కలకలలాడుతుంది, ఆదోని అల్లకల్లోలం అవుతుంది. ఆదోని ఎందుకు అల్లకల్లోలం అవుతుందంటే బావా, ఆదోని ఎందుకు అల్లకల్లోలం అవుతుందంటే చుట్టుపక్కల పదహారు గ్రామాలు ఏవైతే ఉన్నాయో మేము పెద్ద హరివాణంలోకి వెళ్ళము అనేసి వాళ్ళైతే ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఆదోని జిల్లా కావాలనేసి కూడా ఒక డిమాండ్ ఉంది. ప్రతిసారి ప్రతి గవర్నమెంట్లో కూడా ఆదోని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళకు అన్యాయం జరుగుతూనే ఉంది.
ఇప్పుడైనా మా ఆదోని ప్రజలు మేల్కొన్నారు. ఈ దీక్షలు నిరసనలు ఖచ్చితంగా వాళ్ళు కొనసాగించాలి. మన ఆదోనిని జిల్లా చేసుకోవాలి. అలాగే మా గ్రామం ఏదైతే ఉందో పెద్ద తుమ్మలము, దాన్ని మండలం చేసేంత వరకు కూడా మా ప్రజలు, ఆదోని ప్రజలు అందరూ కృషి చేయాలి. చూడండి డెవలప్మెంట్ అయితే ఎలా ఉంటుంది ఒకసారి చూడండి. ఇంత పెద్ద రోడ్లు మా ఆదోని లేవు గాయస్, ఇంత విశాలమైన రోడ్లు మా ఆదోనిలో లేవు. ఇక్కడంతా మా వాళ్ళే కూర్చున్నారు అంతా. ఇంత పెద్ద రోడ్లు మా ఆదోనిలో కూడా లేవు. జిల్లా అయితే కదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యేది. అవేది కాకుండా జస్ట్ జిల్లా అయిపోవాలంటే ఎట్లయితుంది? అభివృద్ధి జరగాలంటే మనం ఉన్న ప్లేస్ యొక్క పొజిషన్ మారాలి. గ్రామం మండలం అవ్వాలి, మండలం జిల్లా అవ్వాలి. మన రాజ్యాంగ నిర్మాత చూస్తున్నారు కదా, మనకు అన్ని హక్కులు ప్రసాదించింది మనకు రాజ్యాంగం. దయచేసి మీరు మీ హక్కుల్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకుని వాటి ద్వారా మీ ఊర్లో ఉన్న ఇష్యూస్ని అయితే రిజాల్వ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much guys.